అక్కడ మాజీ మంత్రి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారట వేమిరెడ్డి బ్రదర్స్. గత ఎన్నికల్లో జరిగిన తప్పులను పసిగట్టి ఈసారి ముందే జాగ్రత్త పడుతూ గట్టిగానే పావులు కదుపుతున్నారట. మాజీ మంత్రి గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్న ఆ బ్రదర్స్ ఎవరు? ఎక్కడిది రాజకీయం?
పొంగూరు narayana తెలుగు రాష్ట్రాలతో పాటు చాలా ప్రాంతాల్లో తెలిసిన పేరిది. narayana విద్యా సంస్థల వ్యవస్థాపకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారాయన. ఇప్పుడు రాజకీయ నాయకుడిగా నెల్లూరు జిల్లా ప్రజల మన్ననలు పొందుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చిన narayana ఏకంగా మంత్రి అయ్యారు. నెల్లూరు నగర అభివృద్ధికి తాను చేసినంత ఇంకెవరూ చేయలేదన్నట్టు అభివృద్ధిలో పోటీ పడ్డారు. సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యక్ష రాజకీయాలలో పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు పొంగూరు. అప్పుడు జగన్ వేవ్లో ఓడిపోవాల్సి వచ్చిందని జిల్లా ప్రజలు narayanaపై మరింత సానుభూతి చూపారు. తర్వాత వైసీపీ ప్రభుత్వం పెట్టిన కేసులతో narayana కొంత ఉక్కిరిబిక్కిరయ్యారు. అయినా వెనకడుగు వేయకుండా రాజకీయాలకు దూరం కాకుండా మళ్లీ ఇప్పుడు నెల్లూరు సిటీ నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
గత ఎన్నికలలో narayana ఓటమికి జగన్ గాలితో పాటు narayana వెంట నడిచిన కొంతమంది నాయకుల వెన్నుపోటు కూడా కారణమన్న చర్చ నెల్లూరు ప్రజల్లో ఉంది. సొంత పార్టీ నేతలే వెంటుండి వెన్నుపోటు పొడిచారని గుసగుసలు గుప్పుమన్నాయి. ఈసారి ఆ తప్పు జరగకుండా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి రంగంలోకి దిగారు. narayana విద్యా సంస్థలలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆయన రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. గత ఎన్నికలలో కూడా వేమిరెడ్డి బ్రదర్స్ narayana గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. కానీ సొంత పార్టీ నేతల కుట్రను పసిగట్టలేకపోయారు. ఈసారి ఆ తప్పు జరగకుండా వేమిరెడ్డి బ్రదర్స్ విజయభాస్కర్ రెడ్డి, పట్టాభి అన్ని లోపాల్ని సరిదిద్దే పనిలో ఉన్నారట. narayana గెలుపు లాంఛనమేనని టీడీపీ నేతలు అంటున్నప్పటికీ మరోపక్క ప్రత్యర్థులు నెల్లూరు సిటీలో narayanaని ఓడించలేకపోయినా మెజారిటీ తగ్గించాలనే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారట. అయితే narayana ఎక్కువ మెజారిటీతో గెలవాలన్న టార్గెట్తో పావులు కదుపుతున్నారట వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. narayana విద్యా సంస్థలు నెలకొల్పినప్పటి నుండి ఆయన వెంట నడిచారు వేమిరెడ్డి. అత్యంత నమ్మకస్తుడే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఆయన కుటుంబ సభ్యులతో సమానమని చెబుతుంటారు. narayana రాజకీయ రంగ ప్రవేశం చేసిన తొలినాళ్లలో ఓ సామాజిక వర్గం వ్యతిరేకంగా వ్యవహరించింది. వారితో బలంగా ఢీకొట్టారు వేమిరెడ్డి బ్రదర్స్. రెడ్డి సామాజిక వర్గంలో బలం, బంధుత్వం ఉన్న కుటుంబం కావడంతో narayanaకు ఏ సమస్య వచ్చినా వేమిరెడ్డి బ్రదర్స్ ముందుంటారు. ఈసారి ఎన్నికలలో narayanaతో పాటు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలన్న టార్గెట్తో ఉన్నారట బ్రదర్స్.
పోయిన చోటే వెతుక్కునే ప్రయత్నాల్లో ఉన్నారు మాజీ మంత్రి narayana కూడా. తనకెంతో అనుబంధం ఉన్న నెల్లూరు సిటీ నుంచి గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనుకుంటున్నారు. కుటుంబంతో కలిసి నెల్లూరు నగరంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. గతంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తూ మళ్లీ గెలిపిస్తే నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ఆయనకు తోడుగా నాయకుల్ని సమన్వయం చేస్తూ కొత్త ఎత్తుగళ్లతో ముందుకెళ్తున్నారు వేమిరెడ్డి బ్రదర్స్. నెల్లూరు రాజకీయాల్లో రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూద్దాం.